Hi అండి, ఈ రోజు ఈ షార్ట్ పోస్ట్ చేయడానికి ఆగస్ట్ ఫస్ట్ నుంచి కష్టపడుతున్నాను. అదేంటో ఒక్కసారి చూడండి, ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ షీట్ అయితే డోర్కి ఇలా స్టిక్ చేసి రెగ్యులర్గా నీళ్ళకి నేర్పిస్తున్నాను ఫస్ట్ నుంచి కూడా.
Mahatma Gandhi, Kasturba Gandhi, Subhash Chandrabose, Nana Saheb, Rani Lakshmibai, Rabindranath Tagore, Bal Gangadhar Tilak, Gopalakrishna Gokhale, Madan Mohan Malaviya, Madhusha Jafar, Tantia Tope, Tipu Sultan, Raja Rammohan Roy, Chittaranjan Das, Bipin Chandra Pal, Ali Besant, Dadabhai Naoroji, Veer Savarkar, Chandrashekhar Chandrashekhar Azad, Bhagat Singh, Sukhdev, Rajguru, Mangal Pandey, Abdul Kalam Azad, Govind Ballabh Pant, Lala Lajpat Rai, Sarojini Naidu, Rash Behari Bose, Jayaprakash Narayan, Doctor B R Ambedkar.
Satya అన్న మహాత్మా గాంధీ చెప్పాడు కదా, నువ్వు కూడా చెప్తావా? నీకు వచ్చా? చెప్పమ్మా, నీకు ఎన్ని వచ్చాయి చెప్పు.
Gandhi, Bose, Nana Saheb, Rani
ఉమ్, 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 ఉమ్.
Tantia Tope, Tipu Sultan. ఇంకా
ఇంకా ఏంటి? అద్దరా అంతే వచ్చా నీకు? ఉమ్, క్లాప్స్ కొట్టేసుకో నీకు.
తాడు బాల్ గంగాధర్ తిలక్, బాల్ గంగాధర్ తిలక్, గాంధీ, కస్తూర్బా గాంధీ, కస్తూర్బా కస్తూర్బా గాంధీ.
బాల్ గంగాధర్ తిలక్ కాదు నాన్న, కస్తూర్బా గాంధీ. కస్తూర్బా గాంధీ కాదు నాన్న, కస్ ఆహా కస్తూర్బా గాంధీ. చూసారు కదా, ఈ వీడియో గురించే కాదులేండి, చిన్నప్పటి నుంచి నీళ్ళకి చాలా నేర్పించాము. బట్ పర్టికులర్గా ఇప్పుడు ఈ వీడియో ఎలా అయినా పోస్ట్ చేయాలని పర్టికులర్గా నేర్పించాం. సో మీ పిల్లలకు కూడా ఇలా ఏదైనా చార్ట్ స్టిక్ చేసి నేర్పించండి, చాలా యూజ్ అవుతుంది. నీళ్ళకి ప్రసత్యకి ఒక లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you అండి. ఈ వీడియో పిల్లలను ఒక్కరికి యూజ్ అయినా చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. Subscribe my channel.